ఇంకా సుమిత్ర అయితే దీపకి అడుగుతూ ఉంటుంది, ఈ చీర మా మా ఇంటి ఆడపడుచు కోసం తీసుకున్నాను, ఈ చీరను తీసుకుని వెళ్ళి నువ్వు ఇవ్వాలి అనేసి చెప్తుంది దీపకి. అలా చెప్పేసరికి దీప అయితే సారీ అమ్మగారు క్షమించండి, అది నా వల్ల కాదు అనేసి అంటుంది. అలా అనేసరికి సుమిత్ర ఏమో ఏమి అని అడిగే అడుగుతుంది. అలా అడిగేసరికి ఇంకా దీప అంటుంది, మీ ఇంటి ఆడపడుచు అని అంటున్నారు కదా, సో మీరే తీసుకుని వెళ్ళి ఇవ్వాలి అనేసి చెప్తుంది. అలా ఇవ్వాలి అని చెప్పేసరికి సుమిత్ర ఏమో ఆ విషయం మాకు తెలీదా, కాకపోతే ఇప్పుడు అప్పుడున్న అనుబంధాలు లాంటివి లేవు కదా, తను నన్ను నమ్మడం లేదు, అందుకనేసే నువ్వు వెళ్ళి ఇవ్వు అనేసి చెప్తుంది. అలా చెప్పేసరికి ఇంకా ఆ దీప అంటుంది, అనుబంధాన అనుబంధాలు అనేటువంటివి బరువులు కాదమ్మగారు వాటిని కొలవడానికి, అవి ఎప్పటికీ అలానే ఉంటాయి అనేసి అంటుంది. అనేటప్పుడు ఇంకా సుమిత్ర అంటుంది, అవును అప్పుడంటే అలానే ఉండేది మా వదిన, కాకపోతే ఇప్పుడు తనకి నాకన్నా నువ్వే కదా ఎక్కువ, అందుకనేసే చెప్తున్నాను అని అంటది. అనేసి మళ్ళీ ఇంకా అంటది, నువ్వు ఎక్కడ ఈ ఎంగేజ్మెంట్ ఆపుతావా అనేసి భయపడుతూనే ఉంటున్నాను నేను, అసలు నా బిడ్డ గురించి నీకేం తెలుసు, నాకు అసలు గర్భాశయంలోన కాయ ఉండడం వలన అసలు పిల్లలే పుట్టరు అనేసి డాక్టర్ చెప్పారు. నేనేమో ఇంకా భయపడిపోయేదాన్ని, ఎప్పుడూ కూడా నాకు ఇంకా పిల్లలు పుట్టరేమో, అమ్మ అన్న పిలుపు నాకు ఉండదేమో అని భయపడేదాన్ని. కాకపోతే ఆ దేవుడి దయ వల్ల నాకు నేను ప్రెగ్నెంట్ అయ్యాను. అలా ప్రెగ్నెంట్ అయినా కూడా ఒకసారి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు డాక్టర్ ఏమో అన్నారు, అయితే తల్లి లేకపోతే బిడ్డ మాత్రమే సేఫ్గా ఉంటారు అని. అలా అనేసరికి ఇంకా మా మా ఆయన అయితే చెప్పలేక చెప్పారు, నాకు నువ్వే ఇంపార్టెంటు తీయించేసుకో అని. కానీ నేనైతే అడిగాను, నా కోసం నా బిడ్డను నేను చంపుకోవాలా అని. అప్పటి నుండి ఏడుస్తూనే ఉన్నాను. తొమ్మిది నెలలు కూడా క్షణక్షణం ఏ రోజు రోజులు గట్టా లెక్క పెట్టుకుంటూ అలాగా బ్రతికాను. ఎప్పుడైతే ఈ కడుపులో బిడ్డ తిరగడం ఆగి ఆగిపోతుందో అప్పుడు నా గుండె ఆగిపోయేది. మళ్ళీ అది తిరగడం స్టార్ట్ అయినప్పుడు మాత్రమే నేను మళ్ళీ ఊపిరి పీల్చుకోగలిగేదాన్ని. అంత దీనిగా నేను నా బిడ్డ కోసం ఆలోచించాను అనేసి చెప్తూ ఏడుస్తూ ఉంటుంది సుమిత్ర. అలా చెప్పేసరికి దీప ఏమో అంటుంది, దీప కూడా బాధపడుతుందన్నమాట. ఎంత ప్రేమగా నా నన్ను పెంచారా, నేనే మీ కూతుర్ని అని చెప్పలేకపోతున్నాను అనేసి ఆలోచిస్తూ ఉంటుంది దీప. అలా ఆలోచిస్తూ ఇంకా ఏడ్చుకుంటూ కార్తిక్ దగ్గరికి వస్తుందన్నమాట. కార్తీక్ ఏంటి అంటే ఇక్కడ దశరథు తనకి అడిగాడు కదా గౌతమ్ ఎటువంటి వాడు అని, ఆ మాటని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా దీప వచ్చేసరికి ఏమైంది, కంట్లో నలకేమైనా పడిందా ఏంటా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. అలా అడిగేసరికి దీప ఏమో అంటుంది, కంట్లో నలక పడ్డం కాదు బావా, నా కన్నతల్లి ప్రేమని నేను దగ్గర నుండి చూశాను. ఈరోజు తను అలా అంటూ ఉండేసరికి నాకు చాలా బాధ అనిపించింది. నేనే చెప్పాలి అనుకున్నాను నీ కన్న కూతుర్ని నేనే అని, కానీ చెప్పలేకపోయాను అనేసి దీప అంటుంది. అలా ఉండేసరికి ఇంకా శివనారాయణ అయితే అక్కడికి వచ్చి చెప్తాడు, నేను నీతో కొంచెం మాట్లాడాలి అని అడిగేసరికి కార్తీక్ ఏమో చెప్పండి సార్ అని అంటాడు. అయితే నేను మీ అమ్మకి నా మనవరాలు నిశ్చితార్థంకి పిలవాలి అనేసి అన్ అనుకుంటున్నాను అని అంటాడు. అయితే ఎలా పిలుస్తారు అని అడుగుతాడనమాట. అలా అడిగేసరికి ఇంకా దసరా అలా అడిగేసరికి ఇంకా శివనారాయణ ఏమో అంటాడు, నువ్వే వెళ్ళి పిలవాలి అనేసి అంటాడు. అలా అనేసరికి అది నా వల్ల కాదు అయ్యగారు, నన్ను క్షమించండి అని అంటాడు. అదేంటి పిలడానికి ఏమైంది అని అంటే, ఏ విధంగా పిలవాలి, నా తల్లిగా పిలవాలా లేకపోతే ఈ ఇంటి ఆడపడుచుగా పిలవాలా అనేసి అడుగుతాడు. అలా అడిగేసరికి శివనారాయణ అంటాడు, రెండు ఒకటే కదా అనేసి అంటాడు. అయితే కార్తీక్ మాత్రం అంటాడు, లేదండి రెండిట్లో కూడా తేడా ఉంది. నా తల్లిగా పిలిస్తే తను ఒక డ్రైవర్ తల్లిగా వచ్చి బయటే భోంచేసి వెళ్ళిపోతుంది. అదే ఈ ఇంటి ఆడపడుచుగా అదే ఈ ఇంటి ఆడపడుచుగా పిలిస్తే తను ఇంట్లోకి వచ్చి భోంచేస్తుంది. సో రెండింటికి తేడా ఉంది కదా అనేసి అంటాడు. అలా అనేసరికి ఇంకా శివనారాయణ అయితే కోపంగా చూస్తూ ఉంటాడనమాట. చూసేసరికి కార్తీక్ మాత్రం కార్తీక్ మాత్రం నా వల్ల కాదు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.